హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే మరి అల్లూరి సీతారాం జిల్లా పాడర్ అలాగే డల్లపల్లిలో మేమైతే రావడం జరిగింది. ఇక్కడైతే మరి ఈ టూరిజం మరి ప్రాంతంలో రావడం జరిగింది. మా బాబాయ్ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరూ కూడి మేమైతే ఇక్కడ రావడం జరిగింది. మరి జరిగిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత మరి చాలా చక్కగా కనిపిస్తుంది కదా, చాలా మరి వెరైటీగా చాలా ప్రాంతాలు కనిపిస్తుంది. మేమైతే ఇది ఇదండి డల్లపల్లి ఊరు, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఈత దుంపలు మరి ఈత చెట్లు చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ ప్రాంతాలు చూడండి, ఇవన్నీ చాలా వెరైటీగా కనబడుతుంది కదా. అయితే మేము కూడా మరి ఇక్కడ వచ్చిన తర్వాత మరి మీకైతే చూపించాలని నేనైతే అనుకున్నాను. తప్పకుండా మరి చూడండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నారు కదా, చాలా వెరైటీగా అవన్నీ కనిపిస్తుంది. ఇక్కడైతే కింద వాళ్ళు అయితే రావడం జరిగింది టూరిజంకి. మరి వారు కూడా చూస్తున్నారు కదా, చాలామంది వచ్చినట్లు ఉన్నారు. అయితే మనం అయితే ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడైతే మరి మా అన్య వాళ్ళు అయితే అక్కడ ఉన్న ఉండడం జరిగింది. మనమైతే ఇంకా ముందుకు వెళ్దాం. మా బాబాయ్ అయితే బండి తీసుకువస్తున్నాడు కదా, చాలా చక్కగా. ఇక్కడైతే మరి బండ్లు పెట్టడానికి చాలా చక్కగా ఉంది. మరి ఇక్కడైతే మరి ఇది సినిమాలన్నీ చాలా సినిమాలు తీయడం జరిగింది. మరి ఇంకా మీకు చూపిస్తాను, ఇంకా ముందుకు వెళ్తాను, వెళ్దాం. అయితే ఇదండి, ఇది కూడా మరి చాలా చక్కగా ఇక్కడైతే మరి మా పిన్ని వాళ్ళ బాబాయ్లు ఇక్కడ మరి నిలుచొని ఉన్నారు. అయితే ఇంకా ముందుకు వెళ్దాం. అక్కడైతే కొన్ని మరి చూపిస్తాను, వెళ్తున్నాను. మరి ఇక్కడైతే మరి మరి సినిమా మరి తీసిన టూరిజం వారంటే ఇక్కడ కట్టించడం జరిగింది. చూడండి, చిన్న చిన్న పాకాలు కన్నీ కట్టించడం జరిగింది. అది గడ్డితో నేయడం జరిగింది. మరి చాలా చక్కగా వెరైటీ కట్టడం జరిగింది. అలా ఉంది చూడండి ఫ్రెండ్స్. అలా అయితే రోడ్డు ఉంది. మరి అలా అయితే కంచె కూడా వేయడం జరిగింది. ఇక్కడైతే ఈ గిరిజన ప్రాంతాలు కనుక మరి చక్కగా వ్యవసాయం చేయడం జరిగింది. మరి ఇంకా ముందుకు వెళ్దాం, మరి ఇలాగ వెళ్దాం. అక్కడైతే మా అన్నయ్య అయితే నిల్చొని ఉన్నాడు. మరి చూస్తున్నారు కదా, ఇవన్నీ చాలా ఈత దుబ్బులన్నీ ఉన్నాయి ఇక్కడ. మరి రావడం జరిగింది. మా అన్నయ్య కూడా మరి అయితే ఇక్కడ నిలిచిండి మరి వీడియో తీస్తున్నాడేమో. మనమైతే ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇదన్నీ కంచె అండి, కంచె వేస్తున్నారు ఇక్కడ ఎవరు మరి కింద కసపరానికి మరి ఇదిగా స్టాండ్గా చేయడం జరిగింది అక్కడ. మరి అందరూ మరి టికెట్ తీసుకొని రావాలి. నేను మనమైతే మరి మన ప్రాంతం కనుక మరి మనకైతే పంపించడం జరిగింది. చూడండి, ఇవన్నీ చాలా వ్యవసాయం చేయడం జరిగింది. మరి చాలా చక్కగా అయితే రోడ్లన్నీ కనిపిస్తుంది. మనమైతే ఆ రోడ్డు కాడ వెళ్ళాలి. అవన్నీ కింద ప్రాంతాలు చూడండి, గాంధీలు అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. అయితే మనమైతే మరి ఇక్కడైతే వచ్చాం. మరి చాలా చక్కగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ.